మత్తైసు వార్త అధ్యాయము మనుష్యులకు కనబడవలెనని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడుడి లేని ఎడల పరలోకమందున్న మీ తండ్రి వద్ద మీరు ఫలము పొందరు కావున నీవు ధర్మము చేయునప్పుడు మనుష్యుల వలన ఘనత నొందవలెనని వేషధారులు సమాజ మందిరములలోనూ వీధులలోనూ చేయిలాగున నీ ముందర బోర ఊదింపవద్దు వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను నీవైతే ధర్మము చేయునప్పుడు నీ ధర్మము రహస్యముగా నుండి నిమిత్తము నీ కుడిచెయ్యి చేయునది నీ ఎడమ చేతికి తెలియక ఉండవలను అట్లయితే రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు వేషధారుల వలె ఉండవద్దు మనుషులకు కనబడవలెనని సమాజ మందిరములలోనూ వీధుల మూలలలోనూ నిలిచి ప్రార్థన చేయట వారికిష్టము వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దు విస్తరించి మాటలాడుట వలన తమ మనవి వినబడునని వారు తలంచుచున్నారు మీరు వారి వలె ఉండకుడి మీరు మీ తండ్రిని అడుగక మునుపే మీకు అక్కరగా నున్నవేవో ఆయనకు తెలియను కాబట్టి మీరీలాగు ప్రార్థన చేయుడి పరలోకమందున్న మా తండ్రి నీ నామము పరిశుద్ధపరచపడుగాక నీ రాజ్యము వచ్చుగాక నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరునుగాక మా అనుదినాహారము నేడు మాకు దయచేయము మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము మమ్మును శోధనలోకి తేక దుష్టుని నుండి మమ్మును తప్పించుము మనుష్యుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును మీరు మనుష్యుల అపరాధములను క్షమింపకపోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు మీరు ఉపవాసము చేయునప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి తాము ఉపవాసము చేయుచున్నట్టు మనుష్యులకు కనబడవలనని వారు తమ ముఖములను వికారము చేసి కొరు వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను ఉపవాసము చేయుచున్నట్టు మనుష్యులకు కనబడవలెనని కాక రహస్యమందున్న నీ తండ్రికే కనబడవలెనని నీవు ఉపవాసము చేయినప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుగుకొనుము అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు ఇక్కడ చిమ్మెటయు తుప్పును తినివేయును దొంగలు కన్నము వేసి దొంగిలెదరు పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనుడి అచ్చట అయినను తుప్పైనను దాని తినివేయదు దొంగలు కన్నము వేసి దొంగిలరు నీ ధనం ఎక్కడ నుండునో అక్కడనే నీ హృదయము ఉండును దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ ఉండును నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటిమయమై ఉండును నీలోనున్న వెలుగు చీకటి ఉండిన ఎడల ఆ చీకటి ఎంతో గొప్పది ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడుగా నుండనేరడు అతడు ఒకని ద్వేషించి ఒకని ప్రేమించును లేదా ఒకని పక్షముగా నుండి ఒకని తృణీకరించును మీరు దేవునికిని సిరికిని దాసులుగా నుండనేరరు అందువలన నేను మీతో చెప్పినదేమనగా ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును చిందింపకుడి ఆకాశ పక్షులను చూడుడి అవి విత్తవు కోయవు కొట్లలో కూర్చుకొనవు అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు మీరు వాటి కంటే బహుశ్రేష్ఠులు కారా మీలో నెవడు చింతించుట వలన తన ఎత్తు మూరడెక్కువ చేసి కొనగలడు వస్త్రములను గూర్చి మీరు చింతింపనేలా అడవి పువ్వులు ఏలాగు నెదుగుచున్నవో ఆలోచించుడి అవి కష్టపడవు వడకవు ఆయనను తన సమస్త వైభవముతో కూడిన సొలోమోను సైతము వీటిలో నొకదాని వలెనైనను అలంకరింపబడలేదు నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడిలాగు అలంకరించిన ఎడల విశ్వాసులారా మీకు మరి నిశ్చయముగా వస్త్రములు ధరింపజేయును గదా కాబట్టి ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో ఏమి ధరించుకొందుమో అని చింతింపకుడి అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు ఇవన్నీయూ మీకు కావలనని మీ పరలోకపు తండ్రికి తెలియను కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి అప్పుడవన్నీ మీకు అనుగ్రహింపబడును రేపటిని గూర్చి చింతింపకుడి రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును ఏనాటి కీడు ఆనాటికి చాలుము